హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి లేకపోతే ఏంటి మధు? గొడవ చేయకమ్మా, మా బాస్ లోపల ఉన్నారు అని చిలక చెప్పినట్టు చెప్పాను. కానీ నువ్వేం చేశావు? రెచ్చిపోయి మరీ సార్తో గొడవ పడటం పక్కన పెడితే షర్ట్ కాలర్ పట్టుకొని ఇడియట్ అని తిట్టావు. కాసేపు నోరు కంట్రోల్లో ఉంచుకుంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. అదైతే నిజమే సార్, కానీ మరీ ఇంత రాక్షసుడని అనుకోలేదు. ఆయన్ని ఇడియట్ అనటంలో తప్పులేదులే అంటూ కార్తిక్ వైపు చూసి షాక్ అయ్యింది మధు. అతని వెనకే ఉన్న యశ్వంత్ కోపంగా మధుని చూశాడు. సచ్చాన్రా బాబు, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో. ఏంటి ఇడియట్, అది కూడా మా యష్ని అంటావా? కార్తిక్ గారు, నేను అన్నది ఇడియట్ కాదు, ఇంటెలిజెంట్ అని అంటున్నాను. నాకేమన్నా చెవుడా? నువ్వు సడన్గా నీ ఫేస్ ఎక్స్ప్రెషన్తో పాటు ప్లేట్ మార్చావంటేనే అర్థమవుతుంది. ఏమైంది మధు? నీ ముఖం నిండా ఆ చెమటేంటి? ఒక్కసారి వెనక్కి తిరుగు, అప్పుడు అర్థమవుతుంది నేను ఎందుకు ప్లేట్ మార్చానో అనుకుంది మధు. కార్తిక్ గారు పదండి, మనం వేరే బ్రాంచ్కి వెళ్దాం. వర్క్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. సరే సత్యం పద అని కార్తీక్ సత్యం అక్కడి నుంచి వెళ్ళగానే యష్ కోపంగా మధు నా చాంబర్ రా ఊహు అంటూ ఏడుపు ముఖం పెట్టుకుని తలని అడ్డంగా ఊపింది మధు. కానీ యష్ అవేం పట్టించుకోలేదు. రెండు చేతులు జోబులో పెట్టుకుని జెంటిల్మెన్లా లోపలికి వెళ్ళి చైర్లో కూర్చున్నాడు. ఛ, నీకెందుకే అంత నోటి దురద? కాసేపు కూడా ఆ నోరు అదుపులో పెట్టుకోలేవా? ఇప్పుడు నిజంగానే ఈ ఇడియట్ ఏం చేస్తాడో అనుకుని భయంగానే యష్ చాంబర్కి వచ్చింది మధు. కూర్చో మధు. అమ్మో మర్యాద ఇస్తున్నాడేంటి అనుకుని పర్లేదు సార్. ఏం పర్లేదు, కూర్చో మధు. వీడు ఇంత మర్యాద ఇస్తున్నాడంటే నిజంగానే నాకు మూడైంది అనుకుని భయంగానే చైర్లో కూర్చుంది మధు. యష్ ఆమె ముందు ఒక ఫైల్ పెట్టి ఏం చేస్తావో నాకు తెలియదు, 4 రోజుల కల్లా నేను ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేయాలి. ఏంటి సార్? ఒకసారి ఫైల్ ఓపెన్ చూడు, వర్క్ ఈజీగానే ఉంటుంది అని యష్ అనగానే మధు ఫైల్ చూసి ఓరి దుర్మార్గుడా, వారం రోజులు చేస్తేనే ఈ వర్క్ అవ్వదు, అలాంటిది 4 రోజుల్లో కంప్లీట్ చేయాలా? ఏంటి మధు ఏదో ఆలోచిస్తున్నా? అబ్బే ఏం లేదు సార్. చెప్పు, చేయవా వర్క్? అది చేస్తాను సార్ అని పైకి మాత్రం అందంగా నవ్వి చేయక చస్తానా, చేయకపోతే నువ్వు చంపేస్తావు కదా అనుకుని ఇప్పుడున్న వర్క్ కంప్లీట్ చేశాక అప్పుడు ఇది స్టార్ట్ చేస్తాను సార్. నేను ఎప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తావని నేను అడగలేదు. అలానే ఇంకొక విషయం, నేను చెప్పింది నువ్వు చేయాలి. చెప్పింది వినాలి అంతే. కానీ నీ మాటలు వినే తీరిక నాకు అస్సలు లేదు. నా ముందు వాయిస్ బేస్ పెంచకు, అర్థమైందా? ఏంటి బయట సత్యం గారితోనూ కార్తిక్తోనూ ఏదో మీటింగ్ పెట్టావ్, అది నా కోసం అంటూ నవ్వుతూ పైకి లేచి టేబుల్ మీద కూర్చున్నాడు యష్. నేను ఏం మీటింగ్ పెట్టలేదు సార్. నేను వాటర్ తాగుతుంటే వాళ్ళిద్దరూ వచ్చి మాట్లాడారు. అవునా, ఏం మాట్లాడారు? అన్నీ విన్నారు కదా సార్, మళ్ళీ ఎందుకు ఏం తెలియనట్లు అడుగుతున్నారు? ఏదో ఇడియట్ అని వచ్చేసింది, దానికే ఎందుకింత రాద్ధాంతం చేస్తారు? ఇడియట్ నువ్వా నేనా? అది మీకే తెలియాలి. ఆ మాటకి యష్కి కోపం రాలేదు. కానీ కామ్గా తన కాలుని మధు కూర్చున్న చైర్కి తన్ని తన్నిపెట్టి సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావ్ తెలుసా? తెలుసు, మీరు ఈ కంపెనీ ప్రెసిడెంట్. కానీ నేను ఇడియట్ అనటంలో తప్పు లేదు కదా? ఏంటి? మరి కదా! నేను మీ దగ్గర వర్క్ చేయాలి అంటే ముందు నేను స్ట్రాంగ్గా ఉండాలి. టైంకి తినాలి. అంతేకానీ వర్క్ మీద వర్క్ ఇచ్చి చేయి ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోవాలని కండిషన్ ఒకటి. అప్పుడు తిండి తిప్పలు మానేసి ఎలా చేస్తాం సార్ వర్క్? అసలు నిన్ను ఎవరు తినొద్దన్నారు? అది మీరే కదా వర్క్ ఇచ్చారు. ఏం తెలియనట్లు అడుగుతారేంటి? ఒక్కసారి టేబుల్ దిగి మధు ఎదురుగా నిలబడ్డాడు యష్. అసలే నోటి దురద ఎక్కువ అయిన మధు యష్ ఏం చేస్తున్నాడన్న భయంతో మౌనంగా పైకి లేచి చేతులు నలుపుకుంటూ, చిన్నప్పటి నుంచి అంతే నేను ఏదీ కడుపులో దాచుకోలేను. బయటికి చెప్పే వరకు నా నోరు కుదురుగుండదు. అందుకే బాగా ఆకలేసింది, కోపంలో ఇడియట్ అన్నాను. దయచేసి క్షమించండి సార్. ప్లీజ్ తిట్టకండి. ఎవరైనా తిట్టినా కసిరినా నాకు ఏడుపు వస్తుంది. మీరు చెప్పినట్టే 4 రోజుల్లో వర్క్ కంప్లీట్ చేస్తాను అంటూ కంటినిండా నీళ్లతో యష్ని చూసింది మధు. ఇప్పుడు నిన్ను ఏమన్నానని ఎందుకు గోదావరిని బయటికి పెట్టావ్? మీరు అలా కోపంగా కాకుండా కూల్గా నవ్వుతూ స్టైల్గా మాట్లాడుతుంటే నాకు నిజంగానే భయం వేస్తుంది సార్. అడిగితే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు, నిజమేనా? ఓ మరి నీకు ఆకలేస్తుందో లేదో నాకెలా తెలుస్తుంది? నేనైతే వర్క్లో మునిగిపోయాను అనుకో. కనీసం నువ్వైనా నన్ను అడగాలి కదా సార్ భోజనం టైం అయ్యిందని. నువ్వు అడగకుండా, కనీసం నాకు చెప్పకుండా కోపంగా బయటికి వెళ్ళి నా దగ్గర పనిచేసే వాళ్ళ ముందు నన్ను ఇడియట్ అంటున్నావ్. నువ్వు చేసింది కరెక్టేనా?
యష్ మాటలకి చివ్వున చూసింది మధు. చూపు కాదు, సమాధానం కావాలి. నేనేమన్నా తప్పుగా మాట్లాడానా? యష్ మాటల్లో ఎంత అర్థం ఉందో తెలుసుకున్న మధు తను చేసిన పనికి సిగ్గుపడి సారీ సార్, ఇంకెప్పుడూ ఇలాంటి పిచ్చి పనులు చేయను నొచ్చుకుంటూ మధు అనగానే యష్ చిన్నగా మధు దగ్గరికి వచ్చి మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఏం చేయను? అప్పుడు మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా ఓకే సార్. బాగా ఆలోచించుకొని చెప్పు మధు. అవును సార్, అయినా నా తప్పేంటో తెలుసుకున్నాక ఇలాంటి పిచ్చి పని ఎందుకు చేస్తాను? మరోసారి ఇలా జరగదు సార్. సరే చూస్తాను, ఇంక వెళ్ళి భోజనం చేయి. సరే సార్ అంటూ మధు తన బాక్స్ తీసుకొని బయటికి వెళ్తుంటే వన్ మినిట్ మధు. ఏంటి సార్? క్యాంటీన్కి వెళ్ళి తింటావు కదా, నువ్వే అన్నావు నీ నోరు అస్సలు మంచిది కాదని. అక్కడ లోపల జరిగిందంతా చెప్పినా చెప్తావు కాబట్టి ఇక్కడే కూర్చుని భోజనం చేయి. ఇడియట్ చెప్పింది నిజమే అనుకొని సరే సార్ అంటూ బాక్స్ పక్కన పెట్టి సోఫాలో ఉన్న ఫైల్స్, పేపర్స్, ల్యాప్టాప్స్ అన్నీ నీట్గా పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని యష్ని చూసింది. ఏంటి ఆకలని అలా చూస్తున్నావు? మీరు భోజనం చేయరా? ఎందుకు చేయను, తింటానని. యష్ హ్యాండ్ వాష్ చేసుకుని తన చైర్లో కూర్చుని బాక్స్ ఓపెన్ చేశాడు. ఎప్పుడు యష్కి భోజనం సత్యం పెట్టేవాడు ఇంట్లో అయితే సూరిబాబు, కానీ మహి వచ్చాక తనకి తానే అన్నీ వడ్డించుకున్న కింద పడేస్తూ వడ్డించుకున్నాడు. ఇప్పుడు కూడా యష్ అలానే వడ్డించుకోవటం చూసిన మధు వెంటనే పైకి లేచి సార్. మధు పిలుపుకి చేతిలో ఉన్న స్పూన్ కింద వదిలేశాడు కోపంగా. మధు చూసి ఏంటి ఇప్పుడు మళ్ళీ ఏం వచ్చింది నీకు? నా వల్లే కంగారుగా స్పూన్ పడేసుకున్నాడు. ఇప్పుడు దీనికి కూడా క్లాస్ తీసుకుంటాడేమో. ఇక్కడ నేను పిచ్చోడిలా కనిపిస్తున్నానా? ఎందుకు పిలిచావంటే సమాధానం చెప్పవే. అది ఏం లేదు సార్ అంటూ కింద పడిన స్పూన్ పక్కన పెట్టి తన చున్నీని ముడివేసి నేను వడ్డిస్తాను, మీరు తినండి సార్ అని మధు అన్ని ఐటమ్స్ యష్కి వడ్డించింది. యష్ ఏం మాట్లాడకుండా తింటూ ఆగిపోయాడు. ఏంటి సార్ అలా తింటూ ఆగిపోయారు? ఈరోజు వంట చేసింది నేనే. కొంపదీసి బాలేదా ఏంటి? నిజంగా నువ్వే చేసావా? ఆ సార్, ఏమైంది? ఏం లేదు అంటూ కామ్గా భోజనం చేస్తూ మధుని చూశాడు. అతని ఏం కావాలో వడ్డిస్తూ గ్లాస్లో వాటర్ వేసి పెరుగు వేయనా సార్? బే మధు అంటూ పెరుగన్నం తిని యష్ హ్యాండ్ వాష్ చేసుకుని వెనక్కి తిరిగాడు. నాప్కిన్ అతని చేతిలో ఇచ్చి మరో చేత్తో వాటర్ బాటిల్ ఇచ్చింది మధు. వాటర్ తాగి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు యష్. ఈలోపు టేబుల్ మీద ఉన్న బాక్స్ నీట్గా సర్ది యష్ తిన్న ప్లేట్స్ తీస్తుంటే ఏ మధు ఏం చేస్తున్నావు? అది ఎంగిల్ ప్లేట్స్ కదా సార్.
కడుగుతాను. అవసరం లేదు, నేను కడుగుతాను. ఏంటి మీరా? ఇవ్వు. కంపెనీ ప్రెసిడెంట్ ప్లేట్లు కూడా కడుగుతారా మధు అంటూ యష్ సీరియస్గా చూసేసరికి పర్లేదు సార్, ప్లేట్ కడిగినంత మాత్రాన నేనేం కరిగిపోను అంటూ అతని ప్లేట్ కడిగి పక్కన పెట్టి తన చున్నీ ముడి విప్పుకొని సోఫాలో కూర్చుంది మధు. తిను, ఇప్పటికే చాలా ఆకలితో ఉన్నావు కదా. ఆ సార్ అంటూ తన బాక్స్ ఓపెన్ చేసింది మధు. తనకిష్టమైన సాంబార్, అప్పడాలు, టమాటో పచ్చడి చూడగానే మధు ఎంతో ఇష్టంగా తింటూ ఏది ఏమైనా వంట చేయటంలో మా నానమ్మ సూపర్ అనుకొని అప్పడాలు సౌండ్ చేస్తూ తింటున్న మధును చూశాడు యష్. సోఫాలో మకం వేసుకొని ఓడిలో ప్లేట్ సోఫాలో మఠం వేసుకొని ఒడిలో ప్లేట్ పెట్టుకొని అప్పడాలు తింటూ తన్నే చూస్తున్న యష్ని చూసి తింటారా సార్? ఎంతో అమాయకంగా మధు అడిగేసరికి యష్ చిన్న లుక్ ఇచ్చాడు. సారీ సార్ అంటూ భోజనం ఫుల్గా లాగించి పైకి లేచింది మధు. మధు, ఏంటి సార్ వంట చేశావు కదా? సూపర్ చేశాను కదా? లేదు మధు, నువ్వు ఇంకా బాగా నేర్చుకోవాలి. సరే పీకల దాకా తిన్నావు కదా, ఇంకా వర్క్ స్టార్ట్ చేయి. ఈవినింగ్ చిన్ను దగ్గరికి వెళ్ళాలి. సరే సార్ అంటూ కోపంగా హ్యాండ్ వాష్ చేసుకొని పీకల దాకా నేను ఒక్కదాన్నే తిన్నట్టు కబుర్లు చెప్తున్నాడు. నేను వండిన వంటలన్నీ ఫుల్గా తినేసిందే కాకుండా ఇంకా బాగా నేర్చుకోవాలంట. వంట ఎంత బాగాలేకపోతే ప్లేట్ అంత ఖాళీ చేస్తాడు. ఇడియట్ అన్నందుకు బాగానే బుద్ధి చెప్తున్నాడు అనుకుని తన బాక్స్ కడిగి హ్యాండ్ వాష్ చేసుకొని సోఫాలో కూర్చుంది మధు. ఏంటి బాగా తిట్టుకుంటున్నావా? అయ్యో నేనా? మరి ఇక్కడ ఉన్నది నువ్వే కదా. మిమ్మల్ని తిట్టుకుంటే నాకు ఏం వస్తుంది సార్? ఆనందం, పట్టరాని ఆనందం వస్తుంది కదా. అందుకేరా నిన్ను ఇడియట్ అనేది. బిర్యానీ పెట్టి 300 రూపాయలు లాక్కున్నప్పుడే అనుకున్నాను నువ్వు పెద్ద జాదురుగాడివని. పోనీలే కదా అని భోజనం వడ్డిస్తే నేను ఏదో పెద్ద తిండిపోతయినట్లు పీకల దాకా తిన్నాను అంటూ పేర్లు చెప్తాను. నాకు టైం వస్తుంది. నీ చేత కబడ్డీ కబడ్డీ ఆడించకపోతే నా పేరు మధునే కాదు అనుకుని యష్ కోపంగా చూసింది మధు. ఏంటి ఆ చూపు? ఉన్నమాటే కదా అన్నాను సార్ అంటూ ఏదో మాట్లాడబోయిన మధు వెంటనే ఆమె తల అంత బరువుగా అయ్యి ఒక్కసారిగా సోఫాలో వెనక్కి పడిపోయింది మధు.